Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1175వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రాత్రి సమయానికి విశ్వాస్ తండ్రి బాగా అలసిపోయి ఇంటి వద్దకు చేరుకొని విశ్వాస్ ఎక్కడా అని అడుగుతాడు. వెంటనే ఆమె నిద్రపోతున్నాడండి, లోపల, మీరు వెళ్ళి తయారై రండి, నేను మీకు భోజనం వడ్డిస్తాను అనగా వెంటనే అతను లేదు, నేను మిల్లులోనే తినేశాను, నీవు వెళ్ళి తిను అని అంటారు. ఇంతలో ఆమె నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నానండి అనగా వెంటనే అతను నేను బాగా ఇప్పుడు నీరసంగా ఉన్నాను, రేపు ఉదయం మాట్లాడతాను అనగా వెంటనే ఆమె ఏమండి, నేను మాట్లాడాలనుకుంటుంది మన అబ్బాయి విశ్వాస్ విషయం, ఇప్పుడు మీతో ఖచ్చితంగా దీని గురించి చెప్పాలి అనగా ఏమైంది వాడికి అని అడుగుతారు. వెంటనే ఆమె ఈరోజు శ్రీకాంత్ అధ్యాపకులు గారు ఇంటి వద్దకు వచ్చారు, మన అబ్బాయి గత 2 రోజులుగా హోంవర్క్ చేయడం లేదంట అంటూ జరిగిన విషయం మొత్తం వివరించి, చూడండి మొట్టమొదటిసారి మన అబ్బాయి ఇలా అబద్ధం చెప్పాడు, ఇదేమీ సాధారణమైన విషయం కాదు, దయచేసి మీరు జాగ్రత్త తీసుకోవాలి, మీరు ఎప్పుడైతే ఓవర్ టైం చేయడం మొదలు పెట్టారో, మీరు ఇచ్చిన మాటని తప్పారో అప్పటి నుంచే విశ్వాస్ ఇలా ప్రవర్తిస్తున్నాడు, దయచేసి మీరు కొంచెం అతని కోసం సమయం కేటాయించండి అనగా వెంటనే భర్త చాలా ఆవేశంగా నీవు ఎందుకు అనవసరంగా కంగారు పడుతున్నావు, ఇదేమైనా పెద్ద సమస్యనా, వాడు చిన్నపిల్లవాడు, వాడు ఇటువంటి పనులు సర్వసాధారణంగా చేస్తాడు, నేను వాడి కోసమే కదా ఇంత కష్టం చేస్తున్నాను, గత కొద్ది రోజులుగా నేను నానాయాతన పడి కష్టం చేస్తున్నాను, వాడిని ముంబై పాఠశాలలో చదివించాలనే కదా, గొప్ప చదువులు చదవాలి అంటే కావాల్సినంత డబ్బు కావాలి కదా అని కోప్పడతాడు. వెంటనే ఆమె ఒప్పుకుంటానండి, కానీ పిల్లవాడితో మీరు కొంత సమయం కేటాయించకపోతే వాడు ఏం చదువుతున్నాడు ఏమిటి అనేది ఎలా తెలుస్తుంది, వాడు చెడిపోయే ఆస్కారం కూడా ఉంది అనగా వెంటనే అతను చాలా కోప్పడుతూ ఇంటి పట్టున ఉన్న నీవు కనీసం ఇది కూడా చూసుకోకపోతే ఏం చేయాలి, నేను ఉద్యోగం మానేసి ఇంటి పట్టున కూర్చొని వాడిని చూసుకోవాలా ఏమిటి అని కోప్పడి, నేను చెప్తున్నాను కదా ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు, వాడిని నేను వీలైనంత త్వరగా ముంబై పాఠశాలలో చేర్పిస్తాను, తద్వారా వాడిలో మార్పు అనేది వస్తుంది, వాడికి నేను అడ్మిషన్ తీసుకుంటాను, వాడు ఇప్పుడు చేస్తున్న ఈ శాస్త్రాలన్నింటినీ మానుకుంటాడు, నువ్వు అనవసరంగా కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు మనోహర్ చీకటితో అలా లేచి ఒక పెట్టెలో ఆ పులిపిల్లని పెట్టి దానికి చుట్టూ గుడ్డ కడుతూ ఉండగా వెంటనే కుమారుడు చేరుకొని, నాన్నగారు మీరు పులిపిల్లని ఈ డబ్బాలో పెట్టారా అని అడుగుతారు. వెంటనే అతను హా, నేను వీలైనంత త్వరగా గ్రామస్తులు ఎవరూ నిద్ర లెగవకముందే దీన్ని తీసుకుని వెళ్ళి వారికి అప్పజెప్పి డబ్బు తీసుకువస్తాను, ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా జాగ్రత్తగా ఇప్పుడే బయలుదేరుతాను, మీ ఇద్దరు ఇంటి వద్దకు వెళ్ళండి అని అంటారు. వెంటనే పిల్లవాడు నేను కూడా మీతో పాటు వస్తాను నానా అని అనగా వెంటనే అతను వద్దు, నీవు ఇంటికి వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇంతలో పిల్లవాడు అతని వెనకాలనే నాన్న నాన్న నేను కూడా నీతో పాటు వస్తాను అని పరిగెడుతూ వెళ్ళగా ఇంతలో అతను వద్దు బాబు అని చెప్పి నెమ్మదిగా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తూ ఉండగానే పులి గర్జిస్తున్న శబ్దం రావడం అలా మొదలవుతుంది. వెంటనే అతను ఆగు అని చెప్పి అలా అటు ఇటు చూసేసరికి పులి అమాంతం పరిగెడుతూ వస్తుంది. వెంటనే అతను మున్నా పరిగెట్టు పరిగెట్టు అని చెప్పి అలా ఆ యొక్క డబ్బాని తీసుకుని పరిగెడతాడు. ఇంతలో పిల్లవాడు జారి ఒక్కసారిగా కింద పడిపోతాడు. వెంటనే పులి అతన్ని అలా తరుముతూ నెమ్మదిగా దగ్గరికి వస్తూ ఉంటుంది. అతను చాలా పెద్ద పెద్దగా అరుస్తూ కాపాడండి, రక్షించండి, నా కుమారుని కాపాడండి అంటూ పెద్దగా అరవడంతో గ్రామస్తులు అందరూ అలా నిప్పు ఉన్న కర్రల్ని తీసుకొని వచ్చి ఆ పులిని అలా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో ఆ పులి నెమ్మదిగా పిల్లవాడిని ఎక్కడ అలా పట్టుకుంటుందోనని చెప్పి అలా అందరూ కంగారు పడుతూ కాపాడండి అని అరుస్తూ ఉన్నప్పటికీ పులి ఒక్కసారిగా పైకి అలా గర్జిస్తూ అది ఆ పిల్లవాడి మీదకి వెళ్ళబోయే సమయానికి సాయి వచ్చి ఆగు అని అంటారు. వెంటనే అది ఆగిపోతుంది. ఇంతలో అలా ఒక వ్యక్తి సాయి ప్రతిరోజు ఇలా పులి ఎవరో ఒకరికి హాని కలిగిస్తూనే ఉంది, ఇప్పుడు ఈ పిల్లవాడికి దయచేసి ఆ పిల్లవాడిని ఇప్పుడు సంరక్షించాల్సింది మీరే, ఏదో ఒకటి చేయండి సాయి అని అంటారు. వెంటనే సాయి ఇప్పుడు నేను చేయదగింది ఏమీ లేదు, కేవలం మనోహర్ మాత్రమే చేయగలడు. మనోహర్ ఇప్పుడు ఏం చేయాలి అనేది నీకు తెలుసు కదా, చూడు కేవలం కొంత సమయం మాత్రమే ఉంది, నీ పిల్లవాడు ఆపదలో ఉన్నాడు, నీవు వాడిని రక్షించుకోవాలి అంటే నీవు చేయాల్సిన పనిని చేయి అని హెచ్చరిస్తారు. వెంటనే అలా చూడు ఆ యొక్క పులి రోజు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అంటే అది బాధలో ఉంది, అది తన పిల్లని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తుంది. తన పిల్ల తనకి లభిస్తే అది తక్షణం ఇప్పుడు ఇక్కడ నుంచి అది అడవిలోనికి వెళ్ళిపోతుంది అని చెప్పి అలా మనోహర్ నా వలన పొరపాటు జరిగిపోయింది అని చెప్పి చాలా బాధపడిపోతూ నా కుమారుని రక్షించండి సాయి, కాపాడండి సాయి అని చెప్పి ప్రార్థిస్తూ అడుగుతారు. వెంటనే సాయి చూడు నీవు వెంటనే చేయాల్సింది చేయి అని చెప్పి మరలా హెచ్చరిస్తూ సాయి అంటారు. ఇంతలో అతను ఆ యొక్క గుడ్డ కట్టిన డబ్బాని తీసుకువచ్చి తెరిచి ఆ యొక్క పులిపిల్లని బయటికి వదులుతారు. వెంటనే పులిపిల్ల తన తల్లిని చూసి సంతోషంగా దగ్గరికి అలా వెళ్తుంది. ఇంతలో సాయి అలా సైగ చేయడంతో తన పిల్లని తీసుకుని పరిగెడుతూ వెళ్ళిపోతుంది. వెంటనే సాయి పులి బెడద ఇక మీకు లేదు, మీరు ఇక ప్రశాంతంగా ఉండొచ్చు ఈ గ్రామంలో అని అంటారు. వెంటనే అందరూ సాయిబాబాకి జై, సాయిబాబాకి జై అని అంటూ ఉంటారు. మరోవైపు రంభ ఖండోబా ఆలయం వద్ద అలా పూజాది కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటుంది. ఇంతలో అలా తేజ్వి అక్కడికి చేరుకుని దూరంగా రంభ ఉండడాన్ని గమనించి పక్కనే ఉన్న తన పని మనిషి అయిన సంధ్యతో, నీకు ఒక విషయం తెలుసా, నిన్న నా భర్త ముంబై వెళ్ళి విలువైన వస్తువు తీసుకువచ్చారు, అది ఆ ఫకీర్కి ఇవ్వడం కోసం. ఆ వస్తువు చాలా మంచి వస్తువు అంట, ఇంతవరకు ఎవ్వరూ తీసుకురాలేదంట, అందుకే ఎవరికీ చెప్పకుండా బహుమతి రూపంలో ఇవ్వాలని చాలా జాగ్రత్తగా ఇంటి పట్టున ఉంచారు అనగా వెంటనే సంధ్య, ఎవరికీ చెప్పకుండానా, ఎందుకంత అవసరం, అలా దాచిపెట్టి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది అనగా వెంటనే తేజ్వి, హా అదేమిటి అంటే అందరికంటే ఎక్కువ విలువైన వస్తువు మనం ఇస్తేనే కదా మన యొక్క స్థాయి గొప్పతనం అనేది అందరికీ తెలిసేది, అందుకే ఎవరికీ చెప్పకుండా నిన్న ప్రహ్లాద్ నాన్నగారు చాలా జాగ్రత్తగా దాన్ని ముంబై నుంచి తీసుకువచ్చి భద్రంగా ఇంటి వద్దనే పెట్టారు. మా భర్త ఆ యొక్క ఫకీర్కి అమితమైన ఎక్కువ ఆప్తుడు కదా, అందుకనే తన యొక్క గొప్పతనాన్ని అందరికీ చూపించాలని ఇలా చేశాడు. నేను కూడా అడ్డు చెప్పకుండా దాన్ని లోపల భద్రంగా పెట్టాను అని చెప్పగా ఈ మాటలు తేజ్వి అలా మాట్లాడడంతో రంభ విని అలా వెంటనే ఇంటి వద్దకి గబగబా వెళ్తుంది. వెంటనే సంధ్య, ఎందుకు మీరు అలా రంభ వినేటట్టుగా మాట్లాడారు అని అడగ్గా ఇంతలో తేజ్వి, ఇప్పుడు బాణం గుచ్చుకుంది, అది ఎలా బయటికి వస్తుంది అనేది నీవే చూస్తూ ఉండు, 2 రోజుల్లో అసలు రంగం బయటికి వస్తుంది. ఆ ఫకీర్కి అమితమైన ఆప్తుడు అని నేను అన్నాను చూసావా, ఇప్పుడు వెళ్ళి ఆ విషయాన్ని తన భర్తకి చెప్తుంది, తద్వారా అసలు సంఘటన జరగబోతుంది అని చెప్పి ఆమె సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో అలా మరోవైపు ఇంటి వద్దకి చేరుకొని వెంటనే రంభ తన భర్తకి ఈ విషయాన్ని అలా చెప్పడం మొదలు పెడుతుంది. ఇంతలో తాత్యా, నిజంగానే నేను నిన్న రాత్రి కేశవ్ని కలిశాను, ఆ సమయంలో దాని గురించి అడిగాను, కానీ విషయం చెప్పనే లేదు, అసలు కేశవ్ ఇలా ఎందుకు చేస్తూ ఉండి ఉండొచ్చు అనగా వెంటనే రంభ, విషయం ఏమిటి అంటే అందరికంటే విలువైన వస్తువు కేశవభయ్య ఇవ్వాలనుకుంటున్నారు అనుకుంటాను, ఈసారి మనం కూడా విలువైన వస్తువు ఇద్దాము, సరే మంచిది, ఏదో ఒకటి ఆలోచిద్దాము అని అలా మాట్లాడుకుంటారు. ఇంతలో తాత్యా, ఎందుకు ఇలా కేశవ్ చేస్తున్నాడు, ఒకవేళ కేశవ్ ఇలా దాపెట్టడానికి ఏదైనా కారణం ఉండి ఉంటుందా, అసలు ఇంతవరకు ఎన్నడూ ఇటువంటి పని చేసిందే లేదు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరోవైపు తేజ్వి అలా ఇంటి వద్దకు చేరుకుని కేశవ్తో, మీకు తెలుసా, మీకు కాంపిటీషన్గా తాత్యా ఒక మంచి విలువైన వస్తువు తీసుకువచ్చి ఆ బైరాగికి ఇవ్వాలనుకుంటున్నారంట, మీకంటే ముందుగానే ఇవ్వాలనుకుంటున్నట్టు వాళ్ళు మాట్లాడుకోవడం నేను విన్నాను అని అలా చెప్పగా వెంటనే కేశవ్ నిజమా అని అడుగుతారు. కావాలంటే సంధ్యాన్ని కూడా అడగండి, ఇందాక వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, చూడండి రంభ ఖచ్చితంగా ఆ యొక్క విలువైన వస్తువు ఏమిటి అనేది ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెట్టాలనుకుంటుంది, మీరు వారికంటే విలువైన వస్తువు ఏదైనా తీసుకొని వెళ్ళి ఇచ్చే ప్రయత్నం చేయండి, కావాలంటే చూడండి రేపు మీకే తెలిసి వస్తుంది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్, నీవు మా ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు పెట్టడం కోసం ఇవి ఇలా సంఘటనలు చెప్తున్నావా ఏమిటి అనగా వెంటనే తేజ్వి, నాకేం అవసరం, కావాలంటే మీరే బయటికి వెళ్ళి తెలుసుకోండి అసలు ఏం జరుగుతుంది ఏమిటి అనేది, అలాగే బయటికి వెళ్ళి చూస్తే మీ కళ్ళు మిమ్మల్ని నమ్మేలా చేస్తాయి కదా వెళ్ళండి అని చెప్పి అలా ఒక చిన్న మాట అలా విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు సంతాపంతా అలా కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకొని, సర్కార్జీ మేము ఈసారి మరొక ప్రూఫ్ తీసుకువచ్చాము అని అంటారు. వెంటనే సర్కార్ ఏమిటది అని అనగా వెంటనే వాళ్ళు అతి విలువైన ప్రూఫ్ చూడండి, మీకు ఎటువంటి డౌట్ ఇంకా రాదు, ఆ ఫకీరు బతికి ఉన్నాడు అని అనగా వెంటనే సర్కార్ అసలు ఏమిటో చూపించి చావండి అని అంటారు. అతని జోలీని చూపిస్తూ ఇది ఆ బైరాగిదే అని గ్యారంటీ ఏమిటి, ఇటువంటివి చాలామంది బైరాగులు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా అనగా వెంటనే సంతపంతా చూడండి, అందరూ తిరుగుతూ ఉండొచ్చు, కానీ ఈ జోలీలో కేవలం అతను పెట్టుకునే వస్తువులు మాత్రమే ఉన్నాయి, ఇదిగోండి అతని పట్టకరా అలాగే రాయి అని చెప్పి అలా దగ్గరికి చూపిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ సంబరపడిపోతూ, మీరు ఈసారి అతి విలువైన వస్తువు తీసుకువచ్చారు, నిజంగానే ఇప్పుడు నేను మీకు మాట ఇస్తున్నాను, మీ జీతం రెండింతలు చేస్తున్నాను, ఎప్పటి నుంచి నాకు ఎప్పటి నుంచో వినాలనుకున్న ఆ యొక్క కోరికని తీర్చారు కాబట్టి ఇక మీ నెల జీతం డబుల్ అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరూ అలా సంబరపడిపోతూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి బాయిజమ్మ చేరుకుంటూ, ఎంత వీలైతే అంత త్వరగా పని పూర్తి చేయండి, సాయి ఏ సమయంలో అయినా సరే ఇక్కడికి రావచ్చు, సాయి వచ్చేలోగా మనం సాయికి నచ్చే విధంగా ఈ పనిని పూర్తి చేసి పెట్టాల్సి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకుని ఆ బైరాగి ఇంకా ఎప్పటికీ రాలేరు అని అంటారు. వెంటనే కేశవ్, నాన్నగారు సాయి ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన ప్రతిసారి మీరు ఇదే విధంగా మాట్లాడి అందరినీ బాధ పెడుతూ ఉంటారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు మేము ఎందుకు నమ్మాలి మీ మాటలు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు మీ అందరినీ నేను ఇలా ఫూల్స్ చేయాల్సినంత అవసరం నాకేమీ లేదు, అతను వెళ్ళిన ప్రదేశంలో వరదలు వచ్చాయి, అలాగే కొండ చర్యలు విరిగిపడ్డాయి, దానివల్ల ఆ పక్కీరు కొట్టుకుపోయాడు, మీకు ఇప్పటికి కూడా నమ్మకం కలగకపోతే నేను అతని యొక్క ఆధారాలని చూపిస్తాను, అప్పుడే మీకు నమ్మకం కలుగుతుంది, మీ అందరూ అతన్ని అమితంగా ప్రేమిస్తారు కాబట్టి ఈ విషయం మీకు చాలా భారంగా అనిపించవచ్చు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి మీరు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను మేము నమ్మబోము, సాయి అంటే మాకు చాలా ఇష్టం, సాయి తప్పకుండా తిరిగి వస్తారు అని చెప్పి వాదించడం మొదలు పెడతారు. సరే మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చూపించాలనుకున్న ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, అవి చూసిన తర్వాత అయినా మీకు నమ్మకం కలగవచ్చులేండి అని చెప్పి అలా వారి దగ్గర ఉన్న ఆ ఆధారాలు తల యొక్క సాయి టోపీ చూపిస్తారు. ఆ తర్వాత సాయి భిక్షపాత్ర చూపిస్తారు. ఆ తర్వాత ముఖ్యంగా సాయి వాడే పట్టకర, అలాగే రాయి, ఎవరైనా కేవలం ఇటువంటి వస్తువుల్ని మాత్రమే ఇద్దరు ముగ్గురు బైరాగులు తీసుకొని వెళ్తారా? లేదు కదా, కేవలం అతను మాత్రమే కదా వీటిని తీసుకొని వెళ్ళేది. ఇక మీరే ఆలోచించుకోండి, నేను చెప్పిన దాంట్లో నిజముందా లేదా అనేది మీకే అర్థమవుతుంది అని అంటారు. వెంటనే అలా అందరూ కంగారు పడిపోతూ ఇవి సాయియే అని మాకు నమ్మకం కలగడం లేదు అని మరలా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మిమ్మల్ని నమ్మించాల్సినంత అవసరం నాకైతే ఏమీ లేదు, నాకు లభించిన ఆధారాలు నేను మీ ముందు ఉంచాను అంతే అని అంటారు. మరోవైపు మనోహర్ చాలా బాధపడిపోతూ, నేను నిస్సహాయుణ్ణి, నాకు ఉద్యోగం లేదు, అందుకే నేను నా కుటుంబాన్ని పోషించుకోవడానికి మరో మార్గం లేక ఇటువంటి చిన్న చిరుతప్పులని ఇలా ఒక డబ్బాలో ఉంచి దాన్ని తీసుకుని వెళ్ళి ఎవరికైనా అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో జీవనాన్ని కొనసాగించాలనుకున్నాను. నా వల్ల పొరపాటు జరిగింది, ఒప్పుకుంటాను, దయచేసి క్షమించండి అనగా గ్రామ అధికారి, చూడు, నీవు గ్రామాన్ని ఆపదలో పడివేశావు, అటువంటి నిన్ను క్షమించే ప్రసక్తే లేదు, నిన్ను ఈ గ్రామం నుంచి బహిష్కరించాలనుకుంటున్నాను. అసలు నీకు ఇటువంటి పని చేయాలని ఎలా అనిపించింది? ఒకవేళ నీకు జీవనాధారం కష్టంగా ఉంటే వచ్చి నన్ను అడగాల్సింది పోయి నీవు ఇలా ప్రవర్తిస్తావా అని కోపంతో రగిలిపోయి పెద్ద పెద్దగా అరిచి ఇతన్ని బహిష్కరించాలనుకుంటున్నాను, మీ నిర్ణయం ఏమిటి అని గ్రామస్తుల్ని అడగ్గా వెంటనే వాళ్ళంతా హా ఇతన్ని బహిష్కరించాల్సిందే అని కోపంగా అందరూ పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, ఏ వ్యక్తి కావాలని ఇలా ఇతరులని ఇబ్బంది పెట్టాలనుకోరు, అతను పొరపాటు చేశానని చెప్పి అంటున్నాడు కదా, ఒకసారి ఆలోచించండి అని చెప్పి అలా నెమ్మదిగా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ ఇవి తప్పకుండా ఆ బైరాగివే అని వాదిస్తూ ఉండగా ఇంతలో బాయిజమ్మ, సాయి బ్రతికే ఉన్నారు, సాయి సురక్షితంగా ఉన్నారు, నా మనసు చెబుతుంది అని పెద్దగా అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ చూస్తుంటే ఈ మాటలు వినగానే ఈ యొక్క వార్త వల్ల మీకు బాగా బాధ కలిగి ఉండొచ్చు, కానీ బాయిజమ్మ ఇది మాత్రం నిజం అనగా వెంటనే బాయిజమ్మ, చూడండి, నేను చెప్తున్నాను కదా, సాయి నాకు కుమారుడితో సమానం, నా కుమారుడు బాగా ఉన్నప్పుడు నా మనసు ఖచ్చితంగా చెబుతుంది, సాయి సంతోషంగా సురక్షితంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది, నా కుమారుడు ఖచ్చితంగా బతికే ఉన్నారు, నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, నా కుమారుడు మీద నాకు నమ్మకం ఉంది, ఎవరు ఏం చెప్పినా కూడా నా కుమారుడు తిరిగి వస్తాడు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం బాయిజాక, నీకు ఒకవేళ చెప్పింది నమ్మశక్యంగా అనిపించకపోతే ఒక ఛాలెంజ్ విసురుకుందాము. అది ఏమిటి అంటే, రేపు సాయంత్రానికల్లా మీ సాయి తిరిగి వస్తే సరే సరి, ఒకవేళ రాలేకపోయారే అనుకో, గురి పౌర్ణమి రోజున తప్పకుండా మీ ఇక్కడ ఉన్న వారంతా మిల్లులో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరూ గురు పౌర్ణమి నాడు పని చేయాల్సి ఉంటుంది.
దానికి మీరు సిద్ధమేనా అని అంటారు. వెంటనే బాయిజమ్మ, ఒకవేళ రేపు సాయి వచ్చారే అనుకో, నీవు గురు పౌర్ణమి నాడు ఇక్కడికి వచ్చి మేము జరుపుకుంటున్న కార్యక్రమంలో పాల్గొనగలుగుతావా అని అలా ప్రశ్నిస్తూ అడుగుతాడు. వెంటనే కులకర్ణి సర్కార్, సాయి చనిపోయారు, ఇక గురు పౌర్ణమి వేడుకలు ఎలా జరుగుతాయి అని అడుగుతారు. వెంటనే అలా కేశవ్, చూడండి నాన్నగారు, మీరు నిజంగానే ఎన్ని చెప్పినప్పటికీ కూడాను మా అందరి నమ్మకం విశ్వాసం మాకు ఉన్నాయి అని అలా మాట్లాడతారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మీ అందరి నమ్మకాలకి పుల్ స్టాప్ పెట్టే సమయం ఆసన్నమైంది. రేపటి వరకు వేచి ఉంటే తెలిసిపోతుంది కదా ఆ బైరాగి వస్తాడా రాడా అనేది. ఇక నిర్ణయం రేపే చూద్దాం అని అనగా వెంటనే అక్కడ వారంతా, బాయిజక్క సాయి సురక్షితంగానే ఉన్నారా, అసలు ఎలా ఉండి ఉంటారు అని చెప్పి వాళ్ళ అందరూ ఆలోచనలో కంగారు పడుతూ ఉంటారు. బాయిజమ్మ, సాయి సురక్షితంగానే ఉన్నారు, తప్పకుండా రేపు వస్తారు, నా మనసు చెబుతుంది అని చెప్పి ఆమె అలా దృఢంగా చెబుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.